Shasta పర్వతం ఉత్తర కాలిఫోర్నియాలోని ఒక మహాద్భుత పర్వతం. ఆధ్యాత్మిక మరియు మిస్టికల్ ప్రాధాన్యతతో నిండి ఉంది. ప్రాచీన లెమోరియన్ నాగరికత అవశేషాలుగా భావించబడుతున్న ఈ పవిత్ర స్థలం ఫిఫ్త్ డైమెన్షన్ మాస్టర్స్ నివసిస్తున్నారని చెప్పబడుతోంది. ఆధ్యాత్మిక వికాసానికి శక్తివంతమైన వోర్టెక్స్ ని అందిస్తుంది. ఈ పర్వతం UFO దర్శనాలకు కూడా హాట్స్పాట్గా నిలిచింది. ఇది ఇంటర్ డైమెన్షనల్ కార్యకలాపాలకు కేంద్రంగా నిలిచింది. ధ్యాన సాధకులు shasta పర్వతానికి వస్తారు. దాని ప్రత్యేకమైన హయ్యర్ స్టేట్స్ ఆఫ్ కాన్షియస్నెస్ స్థితులను సులభతరం చేస్తుందని భావిస్తూ హయ్యర్ వరల్డ్ విజ్డమ్ యాంటెన్నాగా పిలువబడే ఈ పర్వతం ఇతర లోకాలకు గేట్వేగా భావించబడుతుంది మరియు విశ్వంతో వ్యక్తిగత అనుసంధానాన్ని పెంచుతుంది. సెయింట్ జర్మేన్ సనత్ కుమార్ ఇక్కడ ఉనికి కలిగి ఉన్నారన్న నమ్మకంతో ఈ పర్వతం మరింత ఆకర్షణను పొందింది. అందుకే shasta పర్వతాన్ని సిటీ ఆఫ్ లైట్ అని ప్రేమగా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానదీపంగా నిలిచి నిజానికి మరియు జ్ఞానానికి తపనగల వారికి ఆకర్షణగా నిలుస్తోంది.
హలో, హాయ్, PMC ప్రేక్షకులకు నమస్కారం. సో ఈరోజు మనం mount shasta క్రింది భాగం నుంచి మనం పై భాగానికి జర్నీ చేస్తున్నాం. ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రయాణం. బేస్ పాయింట్కి వెళ్తున్నాం అన్నమాట. ఈ బేస్ పాయింట్ జర్నీ అంతా కూడా ప్రకృతితో కూడుకొని ఉంటుంది. ఈ నేచర్ గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. ఎన్నో అందాలను తనలో ఇముడ్చుకొని ఉంది. సి mount shasta ఎంత అద్భుతంగా కనబడుతుందో. బేస్ పాయింట్కి మనం వెళ్తున్నాం. mount shasta బేస్ పాయింట్కి మనం వెళ్తున్నాం. ప్రతి చెట్టు, ప్రతి రాయి, ఇక్కడ ఉన్న ప్రతిదీ ఒక అద్భుతమే. ఇక్కడ ఎంటర్ అయినప్పటి నుంచి మనం ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎనర్జీని మనం సెన్స్ చేయొచ్చు అనమాట. ఆ వైబ్రేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎంత అద్భుతమో ఇది. ఇది ఒక హై ఫ్రీక్వెన్సీలోకి మనం వెళ్తున్నాం అనమాట. ముఖ్యంగా నిన్న ఇక్కడికి చేరుకున్నప్పుడు తెలియకుండానే ఒక గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాం. అస్సలు ఏం జరుగుతుందో తెలియలేదన్నమాట. ఒక 2 గంటల తర్వాత స్పృహలోకి రావడం జరిగింది. ఆ 2 గంటల తర్వాత స్పృహలోకి వచ్చినప్పుడు నా లోపల జరుగుతున్న ప్రాసెస్ని నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నేనేం ఫీల్ అవుతున్నాను అంటే, నేనేం అనుభూతి చెందుతున్నాను, నేను ఎలా ఫీల్ అవుతున్నాను, నా థాట్ ప్యాటర్న్ ఎలా ఉంది, సో నా యొక్క ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, ఎంత పవర్ఫుల్గా అనిపించిందంటే నిన్న దాదాపు రాత్రి 9 o'clock వరకు, 9 గంటల వరకు, రాత్రి 9 గంటల వరకు ఈ మౌంట్ శాస్తాలోనే ఉన్నాం అన్నమాట. ఎంతోమంది మాస్టర్లను కలవడం జరిగింది. ఎన్ని అనుభవాలను పొందామో. నిన్న జొనాథన్ అనేటువంటి ఒక మాస్టర్ ఫ్లూట్ ప్లే చేసినప్పుడు ఇక్కడ మెడిటేషన్ చేయడం జరిగింది. నా యొక్క జీవితంలో ఫస్ట్ టైం ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ని, ఒక ప్రత్యేక అనుభవాన్ని పొందడం జరిగిందనమాట. నిన్న అక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు చేసింది కొద్దిసేపే. వాళ్ళు ఫ్లూట్ ప్లే చేస్తూ ఇంకొకరు డ్రమ్ ప్లే చేస్తున్నప్పుడు చేసిన ధ్యానం కొద్దిసేపే, కానీ ఈ ప్లేస్ యొక్క శక్తి చాలా అద్వితీయమైనదన్నమాట. సో mount shasta ఇక్కడ మాస్టర్లు నివసించేటువంటి ప్రదేశం ఇది. ఎంత అద్భుతంగా ఉందో. ఎంతోమంది లైట్ బీయింగ్స్ జీవించే అద్భుతమైనటువంటి ప్రదేశం. ఎన్నో గొప్ప శక్తులను తనలో ఇముడ్చుకొని ఉందన్నమాట. ఇదే mount shasta. మనం అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఎన్నో కార్లు ఉన్నాయి అక్కడ. సో వాళ్ళందరూ ఇక్కడ ఈ మౌంట్ షాస్తాని ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చిన వాళ్ళే. ఈ యొక్క మౌంట్ షాస్తాలో ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి, నిగూఢమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ పర్వతం యొక్క క్రింది భాగం, ఈ క్రింద భాగంలో దాదాపు 2 లక్షల మంది మాస్టర్స్ ఉన్నారు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఈ ఎనర్జీని ఎక్స్పీరియన్స్ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మాస్టర్లు వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తుంటారు. వారి వారి యొక్క ధ్యానాలు ఎంత పరాకాష్ఠలో ఉన్నాయంటే నిన్న చూడడం జరిగిందనమాట. చుట్టూ ఎంత అద్భుతాలు ఉన్నాయో చూడండి, ఎంత అద్భుతమో చూడండి ఇదంతా. This is amazing place actually. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు ఈ పర్వతం మీదకి వెళ్తున్నాం అనమాట. వెంకట్ సారు, నేను ఈ పర్వతం ఎక్కబోతున్నాం. సో ప్రతి చోట పర్వతం ఎక్కేటప్పుడు ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి మెడిటేషన్ చేస్తూ, ధ్యానం చేస్తూ ఈ పర్వతం మీదకి వెళ్ళి చక్కగా అక్కడ ధ్యానం చేసి మళ్ళీ రావడం జరుగుతుంది. దాదాపు ఇది పైకి వెళ్ళడానికే 5-6 గంటల సమయం పడుతుంది ఈజీగా. ప్రతి ప్లేస్లో ధ్యానం చేస్తూ ఆ ప్లేస్ని చేరుకుంటాం అన్నమాట. సో దీన్ని ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. ఒక్కొక్క ప్లేస్లో ధ్యానం ఎలా ఉండబోతుందో, ఏమి అనుభవాలను ఇవ్వబోతుందో let's see, చూద్దాం ఏం జరుగుతుందో. ఇటువైపు చూడొచ్చు మీరు, ఎంత అద్భుతంగా ఉందో ఈ ప్రదేశం. కనుచూపు మేర హిమాలయాలను తలపింపజేస్తుంది. ఇదొక అద్భుతం. ఈ ప్రదేశంలో మనం బేస్ పాయింట్కి రావడం జరిగింది. This is the base point ఈ పర్వతానికి. ఇక్కడ మనలాగా ఎంతోమంది వచ్చి ఉన్నారు. వీళ్ళందరూ ఈ పర్వతం మీదకి వెళ్ళి చక్కగా ధ్యానం చేస్తారనమాట. See, this is the base point. ఇక్కడ ఎంతమంది వచ్చున్నారో చూడండి. This is ultimate place. ఈ ప్రదేశాన్ని చేరుకున్నాం. ఈ ప్రదేశాన్ని చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ వీళ్ళ కార్లని స్టాప్ చేసేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశం చూస్తున్నారు కదా, ఇక్కడ క్యాంప్ ఫైర్ వేస్తారనమాట. ఇది బేస్ పాయింట్. ఇది ఈ క్యాంప్ ఫైర్ వేసుకొని చుట్టూ ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తారు. This is most powerful place. మనం దీన్ని చూడొచ్చు. ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసుకుంటారు అనమాట. ఇక్కడ ఎంతోమంది మాస్టర్లు వచ్చి ధ్యానం చేస్తుంటారు. This is mount Shasta. ఇప్పుడు ఈ పైకి వెళ్తున్నాం అనమాట మేము. అద్భుతాలకు కేంద్రం ఇది. ఈ ప్లేస్ని చూడ్డానికి ఇక్కడున్న ఈ మాస్టర్లందరూ రావడం జరిగింది. ఈ చుట్టూ ఉన్న పర్వతాలను చూస్తే దీని అందం వర్ణనాతీతం. అద్భుతమైనటువంటి అందం దీని సొంతం. ఒకవైపు చలి, ఎంతో చల్లగా ఉంది ఇక్కడ. ఇంకొక వైపు ఎండ. అనుభూతి మాటల్లో చెప్పలేము, అనుభవించాలంతే. ఎంత అద్భుతంగా ఉందో. మాస్టర్స్, దీని గురించి తెలుసుకోవడం మనందరికీ ఈ సమయంలో బహుశా అవసరమేమో, అందుకే మనం తెలుసుకుంటున్నాం. ఏదైనా ఎప్పుడు అవసరమో అప్పుడు అందించబడుతుంది. ఈ mount shasta అన్నటువంటిది మనకి ఎన్నో అద్భుతమైన అద్వితీయమైనటువంటి అనుభవాలను మనకు అందిస్తుంది. చుట్టూ అందమైనటువంటి ప్రకృతి ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ మీకు ఐస్తో కూడుకొని ఉంది. ఈ టైంలో యాక్చువల్గా ఐస్ ఉండదు. ఇది సెప్టెంబర్ మంత్, అక్టోబర్ మంత్లో ఐస్ వస్తుంది. కానీ కొంత కొంత కొన్ని ప్రదేశాల్లో ఐస్ని మనం చూడొచ్చు. ఎంతో శక్తివంతంగా ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చి అలా ఉండిపోతారు అంతే. కొందరు వాళ్ళ కార్లలో చైర్లు వేసుకొని వచ్చి హాయిగా ఊరికే కూర్చుండిపోతారు అంతే. దీన్ని చూస్తూ అలా ఉండిపోతారు అంతే. వరల్డ్ వైడ్గా గొప్ప గొప్ప మాస్టర్లు అందరూ, గొప్ప గొప్ప స్పిరిచువల్ సైంటిస్టులు అందరూ ఇక్కడికి వస్తుంటారు. ఎంతోమంది గైడ్స్ ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో శక్తివంతమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఆ శక్తివంతమైనటువంటి ప్రదేశాల గురించి మనం ఇంకొక ఎపిసోడ్లో మనం తెలుసుకుంటాం. అలాగే మాతో నిన్న ఇక్కడ ఒక ప్రాసెస్ చేయించారు. ఇక్కడ మనం చూడొచ్చు. ఇదేంటంటే మనం ఒక విష్ని మనం అనుకొని దీని చుట్టూ తిరుగుతారనమాట. మనం మన లైఫ్లోకి ఆ విష్ని మనం ఇన్వైట్ చేయొచ్చు. ఈ విధంగా ఉంది ఇది. నిన్న ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా చేయడం జరిగిందనమాట. ఇక్కడ ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక ముగ్గురు మాస్టర్స్ మాకు తారసపడ్డారు. ఆ ముగ్గురు మాస్టర్స్ నాకు వెంకట్కి, మన సాక్రమెంటో మాస్టర్ వెంకట్ గారికి, వాళ్ళు మా యొక్క ఎథరిక్, మా యొక్క ఆరాని క్లీన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎన్నో రకాల ఔషధాలు దొరుకుతాయన్నమాట. ఎన్నో రకాల వనమూలికలు దొరుకుతాయి. ఆ యొక్క ఔషధాలతో, ఆ యొక్క వనమూలికలతోటి దానికి యూస్ చేసి వాటిని అంటించినప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్ వస్తున్నప్పుడు ఆ స్మెల్కి కూడా లోపల ఎంతో హీలింగ్ జరుగుతుందన్నమాట. ఆ మాస్టర్స్ వెంకట్ గారికి నాకు ఆ ప్రాసెస్ చేశారు. నిన్న జస్ట్ అలా ఉండిపోయాము. మా ఎనర్జీని సెన్స్ చేసి ఆ మాస్టర్స్ చెప్పారనమాట. నాకు చెప్పినప్పుడు, you are so powerful, you are so powerful being. నువ్వు ఏ ఆలోచన లేకుండా నీ యొక్క పర్పస్లో నువ్వు దూసుకు వెళ్ళాలి. This is the time. ఎన్నో మేనిఫెస్ట్ చేయడానికి ఇది సరి అయిన సమయం. Don't think any negative way. ఏది నెగిటివ్గా ఆలోచించద్దు నువ్వు చేసే ఈ ప్రయాణంలో. నువ్వు చాలా శక్తివంతుడివి. నువ్వు ఎన్నో పనులను ఎంతో చక్కగా చేయాలి. సో నువ్వు ఇది సరి అయిన సమయం నీకు, చక్కగా నువ్వు ముందుకెళ్ళాలి. ఎన్నోసార్లు వాళ్ళు చెప్పారనమాట, you are so powerful, నీ ఎనర్జీ ఎంతో పవర్ఫుల్గా ఉంది, ఎంతో శక్తివంతంగా ఉంది అని వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అండ్ వాళ్ళు ఆ యొక్క చెప్పాను కదా, ఆ యొక్క ఆయుర్వేద ఆ యొక్క పవర్ఫుల్ లీవ్స్ అవి, ఆ యొక్క ఇక్కడ దొరికేటువంటి ఆ యొక్క మూలికలతోటి దానికి నిప్పును అంటించి ఆ యొక్క పొగ వస్తున్నప్పుడు ఆ యొక్క పొగ అంతటినీ మన శరీరం చుట్టూ వాళ్ళు మనం స్కాన్ చేసినప్పుడు ఎలా స్కాన్ చేస్తారు మన బాడీని, అలా స్కాన్ చేశారనమాట. ఆ మాస్టర్ దాంట్లో ఎక్స్పర్ట్ అనమాట వాళ్ళు. సో వాళ్ళు చెప్పినటువంటి విషయం అది. అలాగే వెంకట్ మాస్టర్కి కూడా హీల్ చేశారు. సో వెంకట్ మాస్టర్కి ఏదైతే చెప్పారో అది మనం తెలుసుకుందాం వెంకట్ మాస్టర్ యొక్క అనుభవం నుంచి. సో మాస్టర్, మీరు చెప్పండి మీ యొక్క అనుభవాన్ని.
Yeah, hello masters. Anand గారు చెప్పిన విధంగా so they did lot of healing actually. So ఆ హీలింగ్లో భాగంగా నాకు కూడా మొత్తం బాడీ మొత్తం అంతా క్లెన్స్ చేయడం జరిగింది. సో మెయిన్గా ఏంటంటే సో లోపల లాట్ ఆఫ్ if suffering అట్లా ఉంటే కనుక మొత్తం అంతా తీసేయడానికి ఛాన్సెస్ ఉందని చెప్పేసి క్లియర్గా చెప్పాను అనమాట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇదొక అద్భుతమైన ప్లేస్ యాక్చువల్గా. సో ఇక్కడ ఈ సర్కిల్ షేప్లో ఉంది. సర్కిల్లో తిరుగుతూ ఉంటే మనము ఎంటర్ అయ్యేటప్పుడు మనకి మనలోని సరికాని ఆలోచనలు కానీ ఏముంటే కనుక అవన్నీ వెళ్ళిపోవాలని చెప్పేసేసి మనం స్ట్రాంగ్ ఫీలింగ్తో లోపలికి ఎంటర్ అవ్వాలి. So once we reach to the middle point actually, so we are kind of done with all the negative things and all the sufferings and the negative things. When you are going out, we need to go with all the positive energy actually, all the positive thoughts and the positive energy. So that's what they explained yesterday.
So ఇది మన మాస్టర్ వెంకట్ గారి యొక్క అనుభవం. సో మనం ఈ సర్కిల్లో ఇప్పుడు మనం తిరుగుతున్నాం, చూడొచ్చు మనం ఈ సర్కిల్ని. మనం ఇలా ప్రతి అడుగు చాలా ఎరుకతో వేయాలన్నమాట. ప్రతి స్టెప్ని చాలా ఎరుకతో నడవాలి. ప్రతి స్టెప్ మనం ఎరుకతో నడుస్తున్నప్పుడు మన యొక్క ఏ విషన్ అయితే మనం, ఏ ఆలోచన అయితే మనం ఈ ప్రాసెస్ని చేసేటప్పుడు ఏ సంకల్పం అయితే మనం చేశామో దానికి సంబంధించిన హీలింగ్ ప్రాసెస్ అంతా ఇక్కడ జరిగిపోతుందన్నమాట. నిన్న మాకు ప్లానింగ్ లేదు, ఎంటైర్ డే అంతా అన్ప్లాన్డ్ జర్నీ. ఎంతో మంది మాస్టర్లను కలవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప హీలర్ని కూడా కలవడం జరిగింది. నిన్న ఇది మేము కంప్లీట్ చేసాం. రాత్రి I think 8 o'clock, రాత్రి 8 గంటల సమయంలో దీన్ని మేము కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని వందల మంది మాస్టర్స్ ఇక్కడ వచ్చి ఈ యొక్క అనుభవాన్ని పొందుతారనమాట. మనం చూస్తే క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో కూడా సేమ్ ఈ యొక్క ఎక్స్పీరియన్స్ చేయడానికి దీన్ని ఏర్పాటు చేశారు అక్కడ. ఇక్కడ ఈ ప్లేస్ యొక్క శక్తి చాలా అద్భుతం. ఇక్కడ అనుకున్నది మనం సెన్స్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఎరుక లేని వాళ్ళు కూడా దాన్ని చాలా తొందరగా తెలుసుకుంటారు. వాళ్ళలో ఆ చేంజ్ని వాళ్ళు అబ్జర్వ్ చేయగలుగుతారు. ఎరుక ఉన్న వాళ్ళకి జస్ట్ ఎంటర్ అయినప్పటి నుంచి అది అర్థమవుతూ ఉంటుంది. బట్ ఎరుక లేని వాళ్ళు కూడా, అవేర్నెస్ ప్రాపర్గా లేని వాళ్ళు కూడా వాళ్ళు సెన్స్ చేయగలుగుతారు. ఇక్కడ ఎంతోమంది మాస్టర్స్, స్పిరిచువల్ సైంటిస్టులు ఇక్కడ ఉన్నారు. ప్రస్తుతం కూడా మనతో పాటు ఉన్నారు. ఇక్కడ వచ్చిన ఈ కార్లను మనం చూస్తే ఈ కార్లన్నీ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప మాస్టర్స్ వీళ్ళు. ఇక్కడికి రావడం అన్నది ఒక లైఫ్ టైం డిజైర్ లాగా ఉంటుంది. ఎందుకంటే మనం కొన్ని ప్రదేశాలకు వెళ్తాం. ఉదాహరణకు హిమాలయాస్లో మనం బాబాజీ కేవ్కి వెళ్తాం, బద్రీనాథ్కి వెళ్తాం, యమునోత్రి, గంగోత్రి, ఇలా మనం వెళ్ళినప్పుడు హిమాలయాస్లో మనం ఎంతో ఎనర్జీని మనం చూస్తాం.
ఆ ఎనర్జీ రిమైన్ ప్లేసెస్లో డిఫరెంట్ ఎనర్జీని ఫీల్ అవుతాం. హిమాలయాస్ యొక్క ఎనర్జీ ఎలాగైతే మనం ఫీల్ అవుతామో, అలాగే ఎంత స్పష్టంగా అక్కడ మనం వెళ్ళినప్పుడు ఫీల్ అవుతామో, బద్రీనాథ్లో ధ్యానం చేసినప్పుడు కానీ, నేను మరి బాబాజీ కేవ్లో ధ్యానం చేసినప్పుడు కానీ, ఆ లెవెల్లో ఉండేటువంటి పోల్చడానికి ఇది పోల్చకూడదు. ఆ కైండ్ ఆఫ్ హయ్యర్ ఫ్రీక్వెన్సీని, హయ్యర్ ఎనర్జీని, హయ్యర్ వైబ్రేషన్ని వచ్చిన మరుక్షణం నుంచి ఆ ఎనర్జీని సెన్స్ చేయొచ్చు అనమాట. భగవాన్ రజనీష్ ఏం చెప్తారంటే, ఎత్తైనటువంటి కొండ భాగాల మీదకు వెళ్ళినప్పుడు, అంటే ఈ పర్వతాల మీదకు వెళ్ళినప్పుడు సహజంగానే మన లోపల ఒక ధ్యాన స్థితి వస్తుంది. పత్రిసార్ చెప్తుంటారు, జీవించాల్సింది నాలుగు గోడల మధ్య కాదు, అంటే ఇంట్లో కాదు, కాంక్రీట్ జంగిల్లో కాదు జీవించాల్సింది, ప్రకృతిలో జీవించాలి, నాలుగు కొండల మధ్య జీవించాలి అని చెప్తారు. ఇక్కడ ఎక్కడ చూసినా పర్వతాలే ఉన్నాయి, పర్వతాల మధ్యన జీవిస్తున్నాం ప్రస్తుతం. ఇది మామూలు పర్వతం కాదు, మహాశక్తివంతమైన పర్వతం, భూమాతకు మూలాధార చక్రం ఇది. అటువంటి మహాశక్తివంతమైన ప్రదేశంలో ఈ యొక్క ఎన్నో ప్రాసెస్లు, ఇక్కడికి ఏది ఇది చేయాలి అది చేయాలని ఏ ప్లానింగ్ లేదు. This is completely, ఇది పూర్తిగా అన్ప్లాన్డ్ జర్నీ. అంటే ఏ ప్రణాళిక లేకుండా, ఏ ఆలోచన లేకుండా, ఇది ఇలా చేద్దాం అలా చేద్దాం అన్నటువంటి ఆలోచన లేకుండా జరుగుతోందన్నమాట. సో ఇలా మొత్తం నిన్న ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశంలో ఈ విధంగా పూర్తిగా ఈ సర్కిల్స్ అంతా రౌండ్ చేసి ఇక్కడ మనలో మనం ఏ సంకల్పం అయితే మొదట చేశామో ఆ సంకల్పానికి ఇక్కడ మనం దాని తాలూకా ఎనర్జీని మనం ఎక్స్పీరియన్స్ చేస్తామన్నమాట. సో మనం ఈ సర్కిల్ని ఇప్పుడు పూర్తి చేసేసాం. సో ఏ సంకల్పం అయితే మనం చేసామో ఆ సంకల్పాన్ని ఇక్కడ దాని తాలూకా ఎనర్జీని కంప్లీట్గా మనం ఎక్స్పీరియన్స్ చేసి తర్వాత మన లోపల ఉన్న ఏదైతే సరికానివన్నీ ఉన్నాయో మళ్ళీ ఇలాగే క్వైట్ ఆపోజిట్లో మనం ఎలాగైతే ఎంటర్ అయ్యామో మళ్ళీ అలాగే మనం రివర్స్ వెళ్తాం అన్నమాట. మన లైఫ్లోకి ఏది కావాలో అది ఇన్వైట్ చేస్తాము, ఏది అవసరం లేదో వాటన్నిటిని కూడా మన నుంచి రిలీజ్ చేసేస్తాం. ఈ ప్రాసెస్ ఇక్కడ ఎంతో అద్భుతంగా చేయడం జరిగింది. సో దీని ఎక్స్పీరియన్స్ నిన్న చాలా అద్భుతంగా ఉండింది. మళ్ళీ ఎంటర్ అయ్యి రివర్స్ వెళ్తున్నప్పుడు ఏదో బ్యాగేజ్ వెళ్తున్నట్లు, ఏదో ఎనర్జీస్ మన నుంచి వెళ్ళిపోతున్నట్లు, అనేక కలర్స్ రూపంలో మన నుంచి మూవ్ అవుతున్నట్లు ఒక అనుభూతి చెందడం జరిగింది రిటర్న్గా వెళ్తున్నప్పుడు. సో వెంకట్ మాస్టర్కి ఏమనిపించిందో ఆయన మాటల్లో విందాం. ఎంటర్ అయినప్పుడు ఎలా అనిపించింది అండ్ రివర్స్ వెళ్తున్నప్పుడు ఎలా అనిపించింది అన్నది ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం.
యాక్చువల్గా దీని గురించి పూర్తిగా ఏం తెలియదు. ఆ హీలింగ్ మాస్టర్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు క్లియర్గా. సో ఎంటర్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుంది, ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుంది. ఇనీషియల్గా వచ్చేటప్పుడు మాకు it doesn't have any kind of basically lot of tired and like mean we're not feeling any energy at all. So like all kind of emotions we came here, we were roaming here. So when we're going, once we enter here in so లోపలికి వచ్చేటప్పుడు సో అవన్నీ వదిలేసాము, నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే కనుక. సో ఆ హెవీ బాడీ అంతా హెవీగా ఉండేది అంతా మొత్తం అంతా వదిలేసేసిన తర్వాత మొత్తం లోపలికి రీచ్ అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ చాలా పాజిటివ్ ఎనర్జీ అనమాట. ఆ హీలింగ్ ప్రాసెస్ జరిగిన తర్వాత, హీలింగ్ ప్రాసెస్ జరిగిన తర్వాత positive energy. So even mind is also calm and quiet. So it's kind of almost like a meditation state actual like. So yeah, చాలా అద్భుతంగా అనిపించిందండి, చాలా బాగుంది. Thank you sir.
మనకు మెడిటేషన్ ఎలాగైతే ఉపయోగపడుతుందో, ధ్యానం అన్నది ఎలాగైతే మనకు హెల్ప్ చేస్తుందో, ఈ యొక్క అనేక మార్గాలు మనకి ఎంతగానో మనకు ఉపయోగపడతాయి. అవేర్నెస్తో కూడుకొని చేసే మన ప్రయాణం, ఎరుకతో కూడినటువంటి మన ప్రయాణం మన జీవితంలో ఎన్నో అద్భుతాలను మనలోనే మనకు చూపిస్తుంది. మన జీవితం అంతా కూడా ఎరుకతో కూడుకొని ఉన్న ప్రయాణం ఒకటి, ఎరుక లేకుండా చేసే ప్రయాణం ఒకటి. సో ఈ ప్రాసెస్ మాకు ఎంతో అద్భుతమైన అనుభవాన్ని ఇచ్చింది. ఈ ప్రాసెస్ గురించి మీ అందరితో ఆ అనుభవాన్ని పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు ఎన్నో రిలీజ్ అవుతూ వచ్చాయి. ఈ ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత చూస్తే మొత్తం లైట్ అయిపోయిందనమాట. ఎంత లైట్ అయిపోయిందంటే మాటల్లో చెప్పలేం. ఈ ఫిజికల్ బాడీ యొక్క వెయిట్ ఎంతైతే ఉంటుందో ఆ వెయిట్ అంతా ఒక బెలూన్ అయితే ఎలా ఉంటుంది, బెలూన్ అలా గాల్లో తేలిపోతుంటుంది కదా, అలా గాల్లో తేలిపోతున్నట్లు ఎక్స్పీరియన్స్ అన్నమాట.
నిన్న ఒక అద్భుతమైతే జరిగింది లైఫ్లో. అన్నెసెసరీ థింగ్స్ అన్నీ లోపల నుంచి వెళ్ళిపోయినట్లు ఒక అద్భుతమైనటువంటి అనుభవం అది. బ్యాగేజ్ అంతా వదిలేసాం ఇక్కడ. సో కంప్లీట్గా రిలీజ్ అయిపోయింది ఆ బ్యాగేజ్ అంతా కూడా, ఆల్ అన్నెసెసరీ బ్యాగేజ్ అంతా, అనవసరమైనటువంటి బరువు అంతా ఇక్కడ దిగిపోయింది. ఇక్కడ ఇదొక సేక్రెడ్, పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ప్రదేశం. సహజంగానే ఎన్నో జరుగుతున్నాయి, బట్ అవేర్నెస్తో కూడుకొని చేసే ఈ ప్రయాణం ఎన్నో అనుభవాలను ఇస్తుంది. ఒక మనిషి లైట్ అవ్వడం అన్నది చాలా, it will take lot of time, ఎంతో వర్క్ చేయాల్సి ఉంటుంది దాని మీద. మనం మన డే టు డే లైఫ్లో మనం ఎన్నో అన్నెసెసరీ థింగ్స్ని మనం క్యారీ చేస్తుంటాం. అవన్నీ ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో జన్మల నుంచి మన లోపల ఉండిపోయి ఉంటాయి. అది అనేక శరీరాలలో ఉంటాయి. మన ఫిజికల్ బాడీ, ఈ ఫిజికల్ బాడీ మీద మాత్రమే కాకుండా రిమైన్ బాడీస్లో కూడా. సో అన్ని శరీరాల నుంచి ఉన్న అన్వాంటెడ్, అన్నెసెసరీ, అనవసరమైన బ్యాగేజ్ అంతా ఇక్కడ రిలీజ్ అయిపోయిందనమాట. So this kind of practices మనకి ఎంతగానో ఉపయోగపడతాయి అన్నది అర్థమైంది నాకు. ఇలా మొత్తం ఎంటైర్ సర్కిల్ లోపల నుంచి ఎంటర్ అవ్వడం, మనకేం కావాలో అది పొందడానికి మనం ఎంటర్ అవుతాం, దాన్ని మనం తీసుకుంటాం. మనకి ఏదైతే వద్దో దాన్ని అంతటిని రిమూవ్ చేసుకుంటూ వచ్చేస్తాం. సో నిన్న నేను కోరుకున్నాను, నా జీవితంలో ఏ పని చేయడానికి ఈ భూమి మీద నేను పుట్టానో, నా పర్పస్ ఏదైతే ఉందో, నేను దేనికోసం ఈ భూమి మీద ఆ హయ్యర్ వరల్డ్స్ నుంచి ఈ భూమి మీద జన్మ తీసుకున్నానో, నా బ్రెత్ ఆగేలోపు, నేను చనిపోయేలోపు, ఈ ఫిజికల్ బాడీ వదిలేలోపు ఆ పని నేను చేయాలి, అద్భుతంగా చేయాలి, ఆనందంగా చేయాలి. ఆ యూనివర్స్కి ఎంతో కోరుకున్నాను నేను. జీవితంలో అబండెన్స్తో ఒక అద్భుతమైనటువంటి జర్నీ, ఒక అడ్వెంచరస్ జర్నీ, ప్రతి క్షణం ఒక అద్వితీయంగా అద్భుతంగా జీవించాలని కోరుకున్నాను. దేనికోసం పుట్టానో ఆ పని పూర్తి చేయాలి, అది ఆనందంగా పూర్తి చేయాలి. ఆ సంకల్పం చేసి లోపలికి వెళ్ళడం జరిగింది. అడుగడుగున అది నేను ఫీల్ అవుతున్నట్లు మనము ఒక గ్లాస్లోకి వాటర్ పోసినప్పుడు ఆ గ్లాస్ ఫిల్ అవుతుంటే మనం చూస్తాం కదా ఎలా ఉంటుందో, అలా నేను అనుభూతి చెందడం జరిగింది. రిటర్న్ వచ్చేటప్పుడు మనం ఇంట్లో డస్ట్బిన్లోంచి చెత్త అంతా తీసి బయట డస్ట్బిన్లో మనం వేస్తున్నప్పుడు ఆ చెత్త మన ఇంట్లో నుంచి తీస్తున్నప్పుడు ఎలాగైతే మనం ఆ చెత్తను తీస్తే ఆ మొత్తం ఖాళీ అయిపోతుందో, ఇంటిని క్లీన్ చేస్తే ఎలాగైతే అయిపోతుందో శుభ్రంగా, అలా నా లోపల ఉన్న అన్నెసెసరీ అన్వాంటెడ్ బరువు అంతా రిలీజ్ అవుతున్నట్లు నేను అనుభూతి చెందడం జరిగింది. This is amazing journey, చాలా బాగుంది. ఒకటే ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంటున్నాను, పుట్టడానికి ఒక పర్పస్ ఉంది, మన బర్త్కి ఒక పర్పస్ ఉంది. ఏ మనిషి అయినా, ఏ జంతువు అయినా, ఏ పక్షి అయినా, ఏ క్రిమి కీటకాలైనా ప్రతి దానికి ఒక పర్పస్ ఉంది. ముఖ్యంగా మనిషికి 100% ఆ పర్పస్ ఉంటుంది, ఒక కారణం ఉంటుంది వాళ్ళు ఎందుకైతే పుట్టారో. మన పర్పస్ ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవాలి. పర్పస్ తెలుసుకొని జీవిస్తే చాలా శక్తివంతంగా జీవిస్తాం, చాలా సాహసోపేతంగా జీవిస్తాం, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటాం. మన జీవితంలో మనం పొందాల్సినవన్నీ పొందుతూ ఉంటాం. జీవితంలో సాహసం చేయాల్సినటువంటి సమయంలో ఆ సమయం వచ్చినప్పుడు మన పర్పస్ ఏంటో తెలుసుకోకపోతే మనం ఆ సాహసం చేయలేం. అప్పుడు మన జీవితంలో మన లెర్నింగ్స్ అన్నీ మిస్ అవుతాం. నిజానికి ఈ అమెరికా ప్రయాణం అంతా చాలా సాహసంతో కూడుకొని ఉంది. ఇక్కడ ఇండియాలో ఉన్నట్లు ఏదీ ఉండదు. ప్రతిదీ ప్రతి చోట ఒక పెద్ద సాహసమే ఇది. ఈ సాహసం చేస్తున్నప్పుడు దాని ప్రతిఫలాలను మనం పొందుతూ ఉంటాం. ఇప్పుడు నేను ఎంతో జాయ్ని నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, ఎంతో అద్భుతమైన అద్వితీయమైన అనుభవాలు నేను పొందుతున్నాను. ఈ అడ్వెంచర్ చేశాను కాబట్టి ఇవన్నీ పొందుతున్నాం, అదర్వైజ్ not possible. మనం మన పర్పస్కి ఒక్క అడుగు ముందుకేస్తే మన మాస్టర్లు అందరూ మనల్ని 99 అడుగులు వేయిస్తారు. మనం వేయాల్సింది ఒక్క అడుగు. So masters, thank you very much మీ అందరితో ఈ అనుభవాలను షేర్ చేసుకుంటున్నందుకు. నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక తెలియని స్టేట్కి వెళ్తున్నాను నేను. ఇది ఏ ధ్యానం చేయకుండానే సహజంగా జరుగుతుందన్నమాట. ఒక తెలియని ఒక ఎనర్జీ జోన్లోకి వెళ్తున్నాం అనమాట. సో అటువంటి శక్తివంతమైనటువంటి ప్రదేశం ఇది. మీ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ ప్రదేశానికి వచ్చేటట్లు చూసుకోండి. బట్ అమెరికాలో ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా మీకు అవకాశం ఉంది, తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ all over the world, world వైడ్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏదో ఒక సమయంలో మీరు ప్లాన్ చేసుకోండి ఇక్కడ వచ్చి మౌంట్ శాస్తాను ఎక్స్పీరియన్స్ చేయడానికి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో దీని ఎనర్జీ, అద్భుతం, అద్వితీయం. Thank you, thank you, thank you very much. North California, అమెరికాలోని north California mount Shasta place నుంచి మీ Anand. Thank you, thank you.